బల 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 హో! వందనమో వందనమమ్మ నా చెల్లెల స్వర్ణమ్మ, నా చెల్లెల స్వర్ణమ్మ.
త్యాగాల పాటవన్నో, త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న.
త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న.
ఎగిరేటి పోరాట జెండవు నీవు, ఎగిరేటి పోరాట జెండవు నీవు, మా బక్క పలసానొల్ల దండు నీవు.
మాయన్న గద్దరన్న, ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దరన్న.
గద్దరన్న ప్రథమ వర్ధంతికి వచ్చినటువంటి పెద్దలకు, గద్దరన్నతో పనిచేసి ప్రజల కోసం నడిచినటువంటి అన్నలకు, అక్కలకు, ఉద్యమకారులకు, పాత్రికేయులకు, విద్యార్థి సంఘాల నాయకులకు, మేధావులకు, కవులకు, కళాకారులకు, మాకంటే ముందు తరం ఈ వేదిక మీదకు వేదిక ముందు కూర్చున్నటువంటి అనేక మంది పెద్దలకు పేరు పేరున హృదయపూర్వకంగా వందనాలు, ఉద్యమ వందనాలు తెలియజేస్తూ గద్దరన్నకు వినమ్రంగా జోహార్లు అర్పిస్తా ఉన్నాం. ఒకసారి అందరూ పిడికిలు బిగించి జోహార్ గద్దరన్నకు,
జోహార్ జోహార్,
జోహార్ గద్దరన్నకు,
జోహార్ జోహార్.
సభ మధ్యలో ఉన్నటువంటి ప్రజా వాగ్గేయకారులు అన్న జాతీయ తెలంగాణ జాతీయ గీతం రచయిత అందెశ్రీ అన్నకు, ప్రజా వాగ్గేయకారుడు శాసన మండలి ఎమ్మెల్సీ గారు గోరటి వెంకన్న గారికి, అనేక మంది వేదిక ముందున్న ప్రముఖులకు పేరు పేరున మాస్టర్ జీ అన్న అనేక మంది వచ్చిండ్రు, పి నరసింహరావు సార్ అనేక మంది వచ్చిండ్రు. వాళ్ళందరూ కూడా పేరు పేరున ఒకసారి గట్టిగా చప్పట్లతో మనందరం ఉద్యమ వందనాలు తెలియజేద్దాం. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర నుంచి వంగపండు ప్రసాదరావు గారి కూతురు వంగపండు ఉషా గారు వచ్చిండ్రు, తెలంగాణ ఉద్యమకారిణి ఆలేరు విజయక్క, ఇంకా అనేక మంది వేదిక మీద ఉన్నారు. వాళ్ళందరూ ఒక్కొక్క కార్యక్రమంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిద్దాం, ఒక పాట ఒక మాటగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిద్దామని చెప్పి తెలియజేస్తూ, నాకు గద్దరన్న గద్దరన్న కార్యక్రమాలు, గద్దరన్న పాటలు లైవ్లో వినకముందు పాటలు వినుకుంటూ పెరిగినటువంటి వాళ్ళు ఇందులో చాలామంది అదే ప్రస్తుతం చాలామంది జీవితం అట్లనే వచ్చింది. నాది కూడా అట్లనే గద్దరన్న పాటలు వినుకుంటూ పెరిగినటువంటి వాళ్ళు. ఆ అన్నను స్మరిస్తూ, లేడు అనేటువంటి విషయం కాదు, సభ జరుగుతుంది, ఈ సభకు వస్తాడు అనేటువంటి ఒక ఆలోచనతో ఉన్నాం. ఈ సభను కోఆర్డినేషన్ చేసిన గద్దర్ ఫౌండేషన్కు మరొకసారి గట్టిగా చప్పట్లతో మనందరం ఉద్యమ వందనాలు తెలియజేద్దాం.
తెలుగు సీమలో తెలంగాణరా, తెలంగాణలో నల్లగొండరం, కారం పొడిరో కళ్ళనందుకొని రజాకార్లతో రణం చేసినం. నల్లగొండరా ఎర్రగుండెరా, నల్లగొండరా
ఎర్రగొండరా నల్లగొండరా ఎర్రగొండరా,
నువ్వు నల్లగొండ సెల్లెలవే,
నా చెల్లెల స్వర్ణమ్మ, చెల్లెలవే నా చెల్లెల స్వర్ణమ్మ,
నల్లగొండ తిలకమ్మ తిలకమువే,
నా చెల్లెల స్వర్ణమ్మ,
తిలకమ్మ తిలకమువే.
నా చెల్లెల స్వర్ణమ్మ. దున్నేవానికే దుక్కని మొక్కని చెల్లి జ్యోతికి దేదేనన్నావు గొంతు ఎత్తి నువ్వు నినాదమిస్తే వనికి దోపిడి గుండెల దిరినే. వనికి దోపిడి గుండెల దిరినే, వనికి దోపిడి గుండెల దిరినే. బందూకూను అందావే, నా చెల్లెల స్వర్ణమ్మ, బందూకూనందావే, నా చెల్లెల స్వర్ణమ్మ, వందనమో వందనమమ్మ, నా చెల్లెల స్వర్ణమ్మ, వందనమో వందనమమ్మ, నా చెల్లెల స్వర్ణమ్మ. కార్ఖానాల గొప్ప బతుకులు మూలుగుతున్న మరి కూలి బతుకులు, ఆగపైన మరి అడవి బతుకులు, చెరచబడ్డ చెల్లెళ్ళ బతుకులు, చెరచబడ్డ చెల్లెళ్ళ బతుకులు, చెరచబడ్డ చెల్లెళ్ళ బతుకులు, అణచబడ్డ అక్కయ్య బతుకులు, అణచబడ్డ అక్కయ్య బతుకులు. బల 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 చాల్. నువ్వు బందూకూనందావే, నా చెల్లెల స్వర్ణమ్మ, బందూకూలనందావే, నా చెల్లెల స్వర్ణమ్మ, బల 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 హో. వందనమో వందనమమ్మ, నా చెల్లెల స్వర్ణమ్మ,
త్యాగాల పాటవన్నో, త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్న,
త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్న,
త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్న,
త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్న.
ఉద్యమాల బాటవన్నో, ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దారన్న.
ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దారన్న, ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దారన్న.
ఎగిరేటి పోరాట జెండవు నీవు, ఎగిరేటి పోరాట జెండవు నీవు, మా బక్క పలసానొల్ల దండు నీవు.
ఓసి గొంగడి కేస్ ఓసి గొంగడి భూజాన గొంగడి చేతిలెర్రా జెండా చేతిలెర్రా జెండా మెడలోన కండువా.
చేతి ఎర్ర జెండా మెడలోన కండువా, చేతి ఎర్ర జెండా మెడలోన కండువా.
అరే గొంగడి భూజాన గొడ్డలి చేతుల, గొంగడి భూజాన గొడ్డలి చేతుల జననాట్యమయ్యిండు జననాట్యమయ్యిండు గర్జన చేసిండు.
ఉద్యమాల బాటవండో మాయన్న గద్దరన్న, ఉద్యమాల బాటవండో మాయన్న గద్దరన్న, త్యాగాల బాటవండో మాయన్న గద్దరన్న, ఉద్యమాల బాటవండో మాయన్న గద్దరన్న.
ఈ రాష్ట్రంలో ఏ ఉద్యమాలైనా ఏ పోరాటాలైనా ఎక్కడ సమస్య జరిగినా దళిత పులులమ్మ కారంచేడు స్వాములతోటి కలబడి నిలబడి పోరు చేసిన
దళిత పులులమ్మ కారం చెడుపు సాములతోటి కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
కారంచేడులో కలదొక పల్లె, పల్లె పేరు నా మాదిగ పల్లె.
పల్లె పేరురా మాదిగ పల్లె, పల్లె పేరురా మాదిగ పల్లె,
ఏయ్ మాలా సాయబు వడ్డెర జాతికి మాదిగ పల్లె తల్లి లాంటిది.
మాదిగ పల్లె తల్లి లాంటిది, మాదిగ పల్లె తల్లి లాంటిది.
బల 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 హో! శరణు కోరిన శత్రువునైనా ప్రేమతో చూసే పేదల పల్లె.
ప్రేమగా చూసే పేదల పల్లె, ప్రేమగా చూసే పేదల పల్లె.
అరెరెరెరెరెరె, హో! పరిసలెత్తుకొని పందెమాడితే చాలు ఊరు దొరలకే ఉచ్చబడతది.
దళిత పులులమ్మ కారం చెడుపు సాములతోటి కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
అరే ఆహా కత్తిలాంటి మరి కుర్రవాళ్ళు చదువు నేర్చినారు సాము నేర్చినారు.
చదువు నేర్చినారు, సాము నేర్చినారు, చదువు నేర్చినారు, సాము నేర్చినారు.
అరే ఇతురే అని ఎవడన్నంటే మాట చక్కగా రాని అంటారు.
మాట చక్కగా రాని అంటారు, మాట చక్కగా రాని అంటారు.
కత్తిలాంటి మరి కుర్రవాళ్ళు చదువు నేర్చినారు సాము నేర్చినారు.
చదువు నేర్చినారు, సాము నేర్చినారు, చదువు నేర్చినారు, సాము నేర్చినారు.
ఉన్న గుడ్డలు తెల్లకు దుక్కొని మల్లె పువ్వుల పల్లెలుంటారు.
మల్లె పువ్వుల పల్లెలుంటారు, మల్లె పువ్వుల పల్లెలుంటారు.
అరే ఇతురే అని ఎవడన్నంటే మాట చక్కగా రాని అంటారు.
మాట చక్కగా రాని అంటారు, మాట చక్కగా రాని అంటారు.
కురిచిన కూసని ఛాయ తాగితే ఉన్న దొరలకే కట్టు.
దళిత పులులమ్మ కారం చెడుపు సాములతోటి కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
దళిత పులులమ్మ.
అట్లా అది ఏ ఉద్యమైనా కావచ్చు, ఏ పోరాటాలైనా కావచ్చు. ఇంద్రవెల్లి కొండల్లో దండు పుట్టిందో.
నేస్తమారావా.
సభలో ఉన్న వాళ్ళందరూ గద్దరను యాద చేసుకోవడానికి వచ్చినాం. మీ స్లోగన్తో, మీ చప్పట్లతో, మీరెత్తే పిడికిలతో గద్దరన్నకు నివాళులర్పిద్దాం. గద్దరన్న మన మధ్యన లేడు. తన పాట ఉంది, తన మాట ఉంది, తను నేర్పిన యుద్ధం ఉంది. పదిహేడు భాషల్లో పైగా ఏ గావ్ హమారా, ఏ గల్లీ హమారా, ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా, పల్లె మనదిరా, ప్రతి పనికి మనమురా, సుత్తె మనది, కత్తి మనది, పార మనది, బలుగు మన బండి మనదిరా,
బండెట్లు మనదిరా, బండి మనదిరా, బండెత్తు మనదిరా, బండి మనదిరా, బండెత్తు మనదిరా.
ఏ జాలి కౌన్ రే ఉస్కా జులుం క్యా రే.
ఉస్కా జులుం రే, ఉస్కా జులుం రే.
అనేక పాటలు ఏ జిల్లాకు పోతే, ఏ పల్లెకి పోతే పాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. అడుగడుగున ప్రతి పోరాటంలో ఉన్నాడు. విజయక మీ ముందు ఇప్పుడు ఎన్ని జన్మలకైనా ఏ జన్మకైనా అని చెప్పి గద్దరన్న రాసినటువంటి పాటను పాడతా, తర్వాత మళ్ళీ ఒక పాట పాడి ఈ కార్యక్రమాన్ని మిగతా మిత్రులు నడిపిస్తారు.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, గద్దరన్న మీటింగ్కి వచ్చినటువంటి అన్నలకు అక్కలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, గద్దరన్న చనిపోయి సంవత్సరం కావస్తుంది. అన్న, నువ్వు చనిపోయినా కూడా చనిపోనట్టుగానే ఉంది. నీ పాట నీ పాట మా కళాకారుల గొంతులలో స్వరమై మోగుతుంది గద్దరన్న. మా కళాకారుల పాదాల మువ్వలలో మోగుతుంది గద్దరన్న. నువ్వు చనిపోలేదు, నువ్వు బతికే ఎల్లకాలం మా గుండెలలో ఉంటావు అని చెప్తూ, గద్దరన్న ఇవాళ పోతూ పోతూ మనకొక గద్దరన్ననిచ్చాడు. ఏపూరి సోమన్న మన గద్దరన్న. వీరాట పర్వంలో వీరాట పర్వంలో ఏపూరి సోమన్న పాట పాడితే నేను గద్దరన్నే పాడిండు అనుకున్నా, కానీ సోమన్న పాడిండు. చాలాసేపటి దాకా నాకు అర్థం కాలే, అదే వాయిస్ అదే గొంతు. వేరే వాళ్ళు గద్దర్లు గారు, మన చిన్న గద్దరు మన తమ్ముడు ఏపూరి సోమన్న. అదే మనం ముందు కష్ట సుఖాలలో గద్దర్.
గద్దరన్న వెంట ఉండి వేల కిలోమీటర్లు, వందల కిలోమీటర్లు పాదయాత్రలు చేసి గద్దరన్న కాళ్ళకు రక్తాలు వచ్చినా, సోమన్న కాళ్ళకు రక్తాలు వచ్చినా, వాళ్ళంట తిరిగే అన్న వాళ్ళ అన్నంట తిరిగే పిల్లలకు రక్తాలు వచ్చినా, ఆ కష్ట సుఖాలలో ఏమన్నా పాలు పంచుకుంటున్నామంటే అది మనకే దక్కాలి, వేరే వాళ్ళకు దక్కొద్దు అని చెప్తూ గద్దరన్న మారోజు వీరన్న, గద్దరన్న నాకు ఎట్లా పరిచయం, నాకు వేదిక ఎక్కడ నేను పంచుకోవడానికి రాలేదు, నేను ఒక విషయం చెప్తున్నా. ఆ విషయమే మారోజు వీరన్న సిపిఎస్ఐ పార్టీ పెట్టినప్పుడు, కుల సంఘాలు పెట్టినప్పుడు, వర్గ పోరాటం కుల పోరాటం అన్నప్పుడు గద్దరన్న దగ్గరికి నన్ను తీసుకెళ్ళిండు. గద్దరన్న దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు గంటలు గంటలు మాట్లాడుకునే వాళ్ళు గద్దరన్న మారోజు వీరన్న. ఆ విషయాలు గొల్లకూర్మ డోలు దెబ్బ, సాకలక్కుల పోరాట సమితి, మన గౌడ పోరాట సమితి, మన లంబాడక్కుల పోరాట సమితి, ఇన్ని కుల సంఘాలు పెట్టి అనార్కలుగా అన్నతో మాట్లాడుతున్నప్పుడు నేను విన్న మాటలు ఇవి. అరే వీరు, నువ్వు ఎన్నో భారాన్ని ఎంతో భారాన్ని ఎత్తుకున్నావు. ఈ సమాజంలో కుల పోరాటం ఎంతో, వర్గ పోరాటం ఎంతో, కుల పోరాటాన్ని కూడా అంతే ఎత్తుకున్నావు వీరన్న. ఈ సామ్రాజ్యవాదం నిన్ను ఏ విధంగా ఉంచుతుందో ఒక కంట కనిపెట్టి తిరగాల బిడ్డ అన్నాడు. నన్నేం చేస్తుందన్నా మీరందరూ ఉన్నారుగా అన్నాడు. కానీ అప్పుడున్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వీరన్నను పొట్టన పెట్టుకుంది. అదే వీరన్న సభకు నేను గద్దరన్న గోసు గొంగడేసి వీరన్న సభకు పాట పాడాల్సిన పరిస్థితి నెలకొన్నది. మిత్రులారా, ఎంతోమంది అమరులైనరు. ఆ అమరులకు జోహార్లు అర్పిస్తూ ఇవాళ గద్దరన్న రాసిన పాట. ఎన్ని జన్మలకైనా ఏ జన్మకైనా, ఎన్ని జన్మలకైనా ఏ జన్మకైనా, ఎన్ని జన్మలకైనా ఏ జన్మకైనా, కన చెల్లించని వాళ్ళ రుణమెట్ల తీరు, కన చెల్లించని వాళ్ళ రుణమెట్ల తీరు, కనిపెంచిన రుణమెట్ల తీరు, కనిపెంచిన తల్లి భ్రమలెట్ల తీరు, కనిపెంచిన తల్లి భ్రమలెట్ల తీరు, రారాజులకైనా రాక్షసులకైనా, రారాజులకైనా రాక్షసులకైనా, రారాజులకైనా రాక్షసులకైనా, రారాజులకైనా విషము నాగులకైనా విష్ణువుకైనా, విషము నాగులకైనా విష్ణువుకైనా, విషము నాగులకైనా విష్ణువుకైనా, విషము నాగులకైనా విష్ణువుకైనా, తల్లి మురికిల పూసే మల్లె మొగ్గాలే, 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 తల్లి లేని జన్మ ఏ తిరుగుంది, తల్లి లేని జన్మ ఏ తిరుగుంది, తల్లి లేని జన్మ ఏ తిరుగుంది, అంగిలా మూదడికి చెంగునెగిరేసి, అంగిలా మూదడికి చెంగునెగిరేసి, అరే అంగిలా మూదడికి చెంగు, నింగిలో బిడ్డని ముద్దాడుతాము, నింగిలో బిడ్డని ముద్దాడుతాము, నింగిలో బిడ్డను ముద్దాడుతాము, ఎడ్డోడు గుడ్డోడు చెవిటోడు అయినా, ఎడ్డోడు గుడ్డోడు చెవిటోడు అయినా, ఎడ్డోడు గుడ్డోడు చెవిటోడు అయినా, ఎడ్డోడు గుడ్డోడు చెవిటోడు అయినా, కాలు రెక్కలు మెరిసి కను తెరిసేదాకా, కాలు రెక్కలు మెరిసి కను అందారు అందారు నీ ఒడిలో చందమామాలే, అందారు నీ ఒడిలో చందమామ, అందారు నీ ఒడిలో చందమామ. అప్పుడున్న అమరులని, అప్పుడున్న కామ్రేడ్స్ని, అప్పుడున్న చంద్రబాబు నాయుడు ఎట్లా పొట్టన పెట్టుకుందంటే, బెల్లి లలితక్క సభకు గద్దరన్న నేను కలిసి వెళ్ళినప్పుడు ఆ పాట గద్దరన్న విన్నాడు. నేను పాడినప్పుడు చాలా బాగా బాగా పాడినవమ్మ విజయ అని చెప్పి గద్దరన్న కూడా అనడం జరిగింది. రాజహింస పెరుగుతున్నాదో తెలంగాణ గడ్డ నెత్తుటేరులు పారుతున్నాదో, తెలంగాణ గడ్డ నెత్తుటేరులు పెరుగుతున్నాదో, తెలంగాణ గడ్డ నెత్తుటేరులు పారుతున్నాదో, తెలంగాణ గడ్డ పేదోళ్ళ నెత్తురు ఏరులయ్యి సాగుతున్నాదో, పేదోళ్ళ నెత్తురు ఏరులయ్యి సాగుతున్నాదో, పేదోళ్ళ నెత్తురు పేదోళ్ళ నెత్తురు అన్నము పుణ్యము ఎర్రని చిన్ని తమ్ముల పట్టుకెళ్ళి అడగరాని ప్రశ్నలు అడిగి అన్నలా చూపెట్టమని గొల్లలో సూదులు గుచ్చి కాళ్ళకూర కళ్ళు కట్టి కరెంటు చాకిచ్చి కాల్చితే మరమంగమున పెట్రోలు నెక్కిస్తే మంటలకు బిలబిలలాడి కంటికి గుడ్డ ఎట్సిందో, మంటలకు బిలబిలలాడి కంటికి గుడ్డ పేదోళ్ళ నెత్తురు కారమయ్యని కూరలాట కురుములా పెరుగన్న మూత గారవంగా పెంచి బిడ్డల ముద్దు ముద్దుగా పెంచుకుంటే ఆ పేద తల్లి పేగు తెంచిందో. ఈ పోలీసు కొడుకులు ఎట్లా నాశనమైపోతారో, పోలీసు కొడుకులు ఎట్లా నాశనమైపోతారో, పోలీసు కొడుకులు పారుతున్నారో. చెత్త మీద తాగిరి కుండ మీద పెట్టాలని పుట్ట కొద్దిగా మెక్కి బలిసిరి తొట్టబడి తోడల గుంపోలే తిర్రెత్తి పేదల సిట్టగొట్టి చంపుతున్నారు. కక్కాసి కొడుకులు ఎట్లా నాశనమైపోతారో, కక్కాసి కొడుకులు ఎట్లా నాశనమైపోతారో, కక్కాసి కొడుకులు ఎట్లా నాశనమైపోతారో. జోహార్ గద్దరన్నకు అందరు అనాలి, జోహార్ గద్దరన్నకు.